హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చూసారు కదా, యాపిల్ యాపిల్తో అయితే నేను చిన్న పిల్లకాయలకు సంబంధించి ఒక చిన్న రెసిపీ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకోసం వచ్చేసరికి చిన్న సైజు రెండు యాపిల్ తీసుకొని తోలు తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అంతలో ఒక గ్యాస్ ఆన్ చేసి మనం ఇడ్లీ ఇడ్లీ పెట్టుకుంటాం కదా గిన్నె, అదైతే గ్యాస్ ఆన్ చేసి పెట్టాను. కొద్దిగా నీళ్ళు పోసి అయితే పెట్టున్నాను. అంతలోకి వెండి ఖర్జూరం వచ్చేసరికి ఒక రెండు అయితే తీసుకున్నాను. ఇవన్నీ వచ్చేసరికి మనం ఇడ్లీ పెట్టుకుంటాం కదా ప్లేటు, ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకున్నాం కదా, నీళ్ళు అయితే కొంచెం మరుగున్నాయి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి దాంట్లో పెట్టి అయితే బాగా ఉడికించుకోవాలి ఆవిరి మీద. ఇప్పుడు దీన్ని పెట్టేసి ఒక పది నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి. ఈ వెండి ఖర్జూరం వచ్చేసరికి పిల్లలకి ఐరన్ పెంచేదానికైతే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనకు పది నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, ఇవైతే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. బాగా ఉడికిపోయింది యాపిల్. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకుందాం దీన్ని. ఇది పూర్తిగా చల్లారేదాకా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ యాపిల్ అనేది మామూలుగా కూడా నీళ్ళల్లో కూడా ఉడికించుకోవచ్చు. అలా ఉడికించుకోకుండా మామూలుగా ఆవిరి మీద కానీ ఉడకబెట్టుకున్నామంటే చాలా మంచిదనమాట. ఆవిరి మీదే ఉడికించండి చాలా వరకు. ఇప్పుడు వచ్చేసరికి ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. యాపిల్ వేసాం కదా, ఇప్పుడు ఎండు ఖర్జూరం వేస్తుండేసరికి కొంచెం తీతీయంగా పిల్లకాయలకు పెట్టేటప్పుడు బాగా తింటారు. ఇలా చేసి పెట్టండి. దీంట్లో వచ్చేసరికి కూడా అరటిపండు అనేది ఉంటే సగం అరటిపండు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసిండి. మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, లేదా మనం మామూలుగా పప్పు రుబ్బుకుంటున్నాం కదా అలా మెత్తగా రుబ్బి పిల్లలకైతే పెట్టచ్చు. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కూడా రోజు ఒకే యాపిల్ అలా యాపిలే కాకుండా రోజుకు ఒక రెసిపీ లెక్కన కానీ చేసి పెట్టినామంటే పిల్లల ఆరోగ్యానికి శక్తిని పెంచినాటికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇలా అయితే ట్రై చేయండి రోజు, పిల్లలకు కూడా చాలా శక్తినిస్తుంది. ఇది వచ్చేసరికి రోజు సాయంత్రం పూట కానీ చేసి పెట్టినామంటే నాలుగు మూడు గంటల టైంలో కానీ పిల్లలకి చాలా ఆరోగ్యానికి మంచిది, చాలా శక్తిని బలాన్ని ఇస్తుంది. దీనిలో వచ్చేసరికి ఇప్పుడు కొద్దిగా అయితే కాచిన పాలు ఉన్నాయి కదా, అవి అయితే తీసి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. పాలు లేవనుకుంటే కొద్దిగా నీళ్ళైనా వేసుకొని అయితే మనం అయితే మిక్సీ అనేది పట్టుకోవచ్చు. రోజు మనం ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా మంచిది. బయటగా దానికన్నా కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటేనే పిల్లల ఆరోగ్యానికి అయితే చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడైతే దీన్ని నేనైతే మెత్తంగా అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీ అన్నా పట్టుకోండి, లేదా మెత్తగా రుబ్బుకునే పని అయితే పప్పులాగా అలాగైనా రుబ్బుకోవచ్చు. ఇప్పుడైతే ఇదైతే రెడీ అయిపోయింది. చూసారు కదా, మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసేసినాను. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి మనం వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. తీసుకొని పిల్లకాయలకు కానీ సందాల పూట కానీ పెట్టినామంటే చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.